బాపట్ల జిల్లా చీరాలలో ఇంద్ర బస్సులను ప్రారంభించిన శాసనసభ్యులు ఎం.ఎం.కొండయ్య యాదవ్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చిన విధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి ప్రణాళిక సిద్ధమయ్యాయి. ఈ నేపథ్యంలో గత ప్రభుత్వంలో చేయలేని పనులను మా ప్రభుత్వం చేస్తుంది. అందులో భాగంగా ఈరోజు 2 బస్సులను ప్రారంభించాము. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరుతున్నామని తెలిపారు.
మెటీరియల్ ఇస్తా ఉన్నారు. ఇస్తున్నారు.
చాలా కనపడుతున్నా.
బాగలేదు సార్, హెల్త్.
అవసరం లేట్ అయింది.
పర్లేదు. గుమ్మడికాయ ఇది, గుమ్మడికాయ లోపల ఉందా?
ఎవరి చేతిలో ఉంది?
గేట్లో కొట్టేశారు.
సురేష్,
ఓసి, నీ దగ్గర ఉన్న రెండు కాయలు.
సురేష్, సురేష్.
సురేష్.
గుమ్మడికాయ, గుమ్మడికాయ, సురేష్ అని పిలు, సురేష్ అని పిలు, గుమ్మడికాయ. అరటిపండు, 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 అరటిపండు.
ఒక అరటికాయ దాంట్లో గుచ్చాలి కదా. ఈ కొబ్బరికాయ ఆగుదాం. తీసే బావా.
పంతులు గారు.
ఇదిగోండి కర్పూరం ఇవ్వండి.
అందరికీ నమస్కారాలు. ఈరోజు చీరాల ఆర్టీసీ డిపో ఒక గొప్ప చరిత్రని సృష్టిస్తబోతుంది. ఈ సందర్భంగా డిపో మేనేజర్ శ్యామల గారు, అలాగే యూనియన్ నాయకులు, అలాగే మా యొక్క పార్టీ లీడర్సు అందరూ కలిసి ఈరోజు లాంఛనంగా 2 బస్సుల్ని ప్రారంభించడం జరిగింది. ప్రజలందరూ కూడా గమనించాలి. ప్రజలకి గత 5 సంవత్సరాల ఆర్టీసీ వేరు, ఇప్పటి నుంచి జరగబోతున్నటువంటి పరిస్థితి వేరు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక సరైనటువంటి పద్ధతుల్లో ఒక కొత్త ఒరవడితో మేము ఈ రోజున రాష్ట్రం మొత్తం ఆర్టీసీ బస్సులను ప్రారంభిస్తున్నారు. దాంట్లో భాగంగా నేను కూడా ఈరోజు ఇక్కడ ప్రారంభం చేయడం జరిగింది. అతి త్వరలో ఉచిత మహిళా బస్సు సౌకర్యాన్ని మహిళమ్మ తల్లుల కోసం ఇస్తున్నాం కాబట్టి ఆ సందర్భంగా ముందుగానే మేము కావాల్సినటువంటి బస్సులు, డ్రైవర్లు, దానికి కావాల్సినటువంటి యంత్రాంగాన్ని మొత్తాన్ని కూడా తయారు చేసుకున్న తర్వాత మరి ఎన్డీఏ ప్రభుత్వం లాంఛనంగా ఈ యొక్క ఉచిత బస్సు సౌకర్యాన్ని చేయబోతుంది. మేము మిగతా గవర్నమెంట్ లాగా, గతంలో జరిగిన గవర్నమెంట్ లాగా ఉత్త ఆర్భాటాలు కాదు, ప్రాక్టికల్గా తెలిసినటువంటి వ్యక్తి మా ముఖ్యమంత్రి. ఈ రోజున మనం మహిళల కోసం ఉచితంగా బస్సు ఇస్తున్నామంటే ఊరికే పేరుకి చెబితే సరిపోదు. దాదాపుగా మరి ఎంతమంది మహిళలు ఫ్రీగా ట్రావెల్ చేస్తారో వాళ్ళకు కావాల్సినటువంటి సదుపాయాలు ఇవ్వకుండా మరి మహిళలందరినీ కూడా గట్టిగా ఒక దగ్గర తీసుకెళ్ళిపోయి వాళ్ళని ఇబ్బంది పెడతాం ఇష్టం లేక ఒక ప్రణాళికబద్ధంగా ఈరోజు ఆర్టీసీ బస్సులను కానీ, ఆర్టీసీ డ్రైవర్లు కానీ, ఎంప్లాయీస్ను కూడా తయారు చేసుకున్నాక చేయబోతున్నాం. ఆ శుభ సందర్భంగా ఈ రోజున ఈ లాంఛనంగా మరి డిఎం గారు ప్లస్ యూనియన్ నాయకులు, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు అందరం కలిసి కూడా ఈరోజు ఈ యొక్క నూతన బస్సుల్ని ఓపెన్ చేయడం జరిగిందని.